ఏడు వారాల ఎంకన్న దర్శనం ప్రతిభక్తునికి సౌకర్యవంతంగా జరగాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. బుధవారం వాడపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ ఏడువారాల వెంకన్న ఆలయాన్ని సందర్శించారు. ఆలయంలో జరుగుతున్న పలు అభివృద్ధి కార్యక్రమాలను పరిశీలించి అనంతరం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దూర ప్రాంతాల నుండి ఎంతో ప్రయాసపడి వచ్చే భక్తులకు స్వామివారి దర్శనం సౌకర్యవంతంగా జరగాలని,
గురి కాకుండా వారికి కావాల్సిన సౌకర్యాలు సమకూర్చడంలో శరవేగంగా అభివృద్ధి సాధించడం కోసం కార్యక్రమాలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇప్పటికే కొన్ని సమస్యలు తక్షణం చేసుకోవాల్సిన కొన్ని సమస్యలు గుర్తించుకోవడం జరిగింది. ఇక్కడ శనివారం శుక్రవారం రాత్రి నడిచి వచ్చి భక్తులకి డార్మెటరీస్, టాయిలెట్స్, ఇంకా రూమ్స్, వెయిటింగ్ రూమ్స్ ఇటువంటి వాటి మీద ముందుగా దృష్టి పెట్టాలని నిర్ణయం తీసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఈ దేవస్థానం యొక్క వైభవాన్ని ఇంకా ఇనుమడింపు చేయడానికి ఏ ఏ కార్యక్రమాలన్నీ పూర్తి చేయాలో వాటన్నిటి మీద కూడా కార్యాచరణ ప్రణాళిక తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఆర్చి గేట్లు ఒకటి పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. కొబ్బరిలంక దగ్గర, వాడపల్లి కొత్త వంతెన వద్ద, రావులపాలెం కళా వెంకట్రావు గారి సెంటర్లో 3 ఆర్చి గేట్లు వాటి నిర్మాణం చేపట్టాలని, అదేవిధంగా కళ్యాణ మండపం, ఇంకా గ్రూప్ ఆఫ్ కళ్యాణ మండపాలు, ఎవరు వచ్చి సామాన్యులు వచ్చినా పెద్దవారు వచ్చినా ఎవరు వచ్చినా ఇక్కడ వివాహాది శుభ కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా కళ్యాణ మండపాల నిర్మాణానికి కూడా శ్రీకారం చుట్టాలని, అదేవిధంగా ఇంకా స్పీకర్స్ మొత్తం వాడపల్లి గ్రామం వచ్చిన భక్తులు తెచ్చుకోవాలి, వాళ్ళ మనోభావాలు దెబ్బతినకూడదు. ఆ విషయంలో ఎక్కడ రాజీ పడద్దు. భక్తుల యొక్క మనోభావాల్ని, భక్తులకి ఇబ్బంది కలగకుండా ఎంతవరకు మనం మెరుగైన సేవలు అందించచ్చు ఆ సేవలు అందించాలి. దానికి ఎవ్వరూ కూడా భిన్నంగా వ్యవహరించవద్దు. మీ సిబ్బంది కూడా గట్టిగా చెప్పండి.
ఆ దర్శనం
ఆ దర్శనం ప్రశాంతంగా ఎంతో ఎంతో వస్తారు కోరికలు, ఆ అనుభూతి వాళ్ళు అందుకోవాలి. ఎందుకంటే అది వెంకటేశ్వర స్వామిలో ఉంది, అది దాన్ని కోరుకుని ఇక్కడికి అందరూ ఎంతో శ్రమపడి వస్తూ ఉన్నారు. ఆ స్వాతంత్రాలు పొందాలి. దానికి తగ్గట్టుగా మన వాళ్ళందరూ సహకరించాలి. చాలా డీసెంట్గా దేవాలయంలో పనిచేసే సిబ్బంది కానీ స్టాఫ్ కానీ ఎవరైనా సరే, నేను రికమెండ్ చేసినా వాళ్ళు రికమెండ్ చేసినా ఎవరు వచ్చారైనా సరే, ఎవరు సరిగా పనిచేయకపోయినా మాకు చెప్పాలి. ఇందులో ఏ విధమైన ఎక్స్క్యూజ్ లేదు. ఎవరిని స్పేర్ చేసేది, టాలరేట్ చేయదు. దేవస్థానం విషయంలో ఎక్కడ రాజీ పడం. ఎవరికి వాళ్ళు దీని ఏదో అడ్డం పెట్టుకుని వాళ్ళు ఏదో కొంత లబ్ధి పొందడానికి పని చేసుకుందాం అంటే మాత్రం దేవస్థానానికి ఇబ్బంది కలిగించే పరిస్థితి మాత్రం, నష్టం కలిగించే పరిస్థితి, మాట వచ్చే పరిస్థితి మాత్రం ఎక్కడ సహించదు.
ఇక నేను అప్పుడే 15 రోజుల నుంచి అనుకుంటా, నాకు టైం వీలు కాల. అసెంబ్లీ 10 రోజుల నుంచి అసెంబ్లీకి వెళ్ళడం, మళ్ళీ అలా హైదరాబాద్ వెళ్ళడం, ఇలా గడిచిపోయింది. కానీ ముందు 2-3 రోజులు ముందు వస్తానంటే ఏదో అప్పుడు స్వామి అలా వెళ్ళకముందు, అసెంబ్లీకి వెళ్ళకముందే నేను మీటింగ్ వేయాలి. మన నేను కూడా వస్తూ ఉంటాను. మీకు కావాల్సిన సపోర్ట్ మేమందరం ఉంటాం. సిబ్బందిని కూడా ఏమైనా ఉన్నా ఇదివరకు ఏం జరిగిందో వదిలేసాడు, కానీ ఇక్కడ నుంచి మాత్రం ఎక్కడ వాళ్ళ వల్ల ఏ విధమైన తలెత్తకుండా చూసుకోండి.